పడ్డది.
దిగిందా అడుగు?
తాకింది.
తాకిందా? మెల్ల మెల్లది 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 అన్న, మెల్ల గబ్బున. చెప్పలేనా పడ్డది?
ఏం దోస్తులు ఎట్లున్నారు? ఇవాళ మేమంతా కలిసి చేపల వేటకు బయలుదేరినాం. అసలే మా దోస్తులది ఒక్కొక్కరిది ఒక్కో రకం పైత్యం. వీళ్ళను వేసుకొని చేపలు పట్టడం అంటే యుద్ధం చేసినట్టే.
ఎవరు నీ దిగుతుంటే
చూడండి దోస్తులు, చెరువు చూస్తే గింత పెద్దగా ఉంది. వానలు దంచి కొట్టినాయి కదా, ఇక చెరువులోకి చేపలు మస్తుగా ఎక్కినాయని తెలిసి ఇక్కడికి ఉరికొచ్చినాం.
తిప్పలు కూడా అవసరం ఉందనే ఉండదు. నువ్వు ఫిష్ తీసుకోవడా?
నిజానికి మాకు చేపలు పట్టడం అంటే అస్సలు తెలియదు. ఇది ఫస్ట్ టైం మాకు. కానీ మన దగ్గర ఒక తోపున్నాడు, వాడే మన అలీబాబా.
అన్న మూడు తెచ్చినావా? ఇంకోటి
చేపలు పట్టడంలో మనోడు ఆరితేరినవాడు. మేమంతా అట్టడుగు ప్లేయర్లని ఆలీని స్పెషల్ గెస్టుగా పట్టుకొచ్చినాం. ఇక మనోడు గిట్ల దిగంగానే పని మొదలు పెట్టిండు. చేపల కోసం ఫుడ్ అంతా సెట్ చేసిండు. ఇగో ఏదో మసాలా వేసి పిండి కలుపుతున్నాడు. అది చేపల కోసం వేసే దావత్ అన్నమాట. చూస్తుంటేనే మజా వస్తుంది. గిట్ల దోస్తులందరం కలిసి షికారుకు వస్తే ఆ కిక్కే వేరు కదా. అరే చేపలు పట్టాలంటే మస్తు ఓపిక ఉండాలి బై. మనం ఇక్కడ గాలం వేసి కూర్చుంటే లోపల దొంగ చేపలు కూడా ఉంటాయి. మనల్ని ఉల్టా ఊరిపిచ్చి పిండిని మెల్లగా తిని తోక ఊపుకుంటూ పోతాయి. గాలానికి ఒక్కటి కూడా చిక్కదు. మేమేమో ఇంకా చేప పడతలేదు ఏందిరా అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కూర్చున్నాం. ఉత్త గాలానికి చేపలు ఎట్లా పడతాయి చెప్పండి. లోపల చేపలున్నట్లు అస్సలు అనిపిస్తలేదు. కానీ గింత పెద్ద చెరువులో చేపలకేమన్నా కరువా అనిపిస్తుంది. మేం మాత్రం అస్సలు నిరాశ చెందలే. ఇవాళ నైట్ దావత్కు సరిపడా చేపలు దొరకాల్సిందే, తగ్గేదేలే అని ముందుకు సాగిపోతున్నాం. మరి ఇవాళ మా గాలానికి గజ ఈతగాలు చిక్కినాయా లేక గాలిబుడగలు తేలినాయా చూసేయండి మరి. కీడ చూడుండ్రి, మేం వచ్చేసరికి అప్పుడే ఎవరో గ్యాంగ్ వచ్చి అడ్డా వేసిండ్రు. వాళ్ళెవరో గాని గాలాలు వేసి చెరువునే కమ్మేసిండ్రు. సరే అని చెప్పి మేం పక్కనే ఉన్న గుంటకాడికి పోయినాం. అసలే ఇది సందులో గొంతులో ఉన్న గుంట, చేపలు ఉంటాయా ఉడతాయా అని గాలం వేసినాం. అరే గంట అయితుంది, ఒక్కటంటే ఒక్కటి ఉలకదు పలకదు. ఏందిరాబై ఇక్కడ చేపలు ఉన్నాయా సచ్చినాయా?
లేవిల్ల చేపలు.
ఇక్కడ ఉండడం వేస్ట్ అనిపించింది. పదండి అడ్డా మారుద్దాం.
ఫిల్టర్ నీళ్ళు అయితేనే తాగుతావా? ఉప్పు నీళ్ళు ఎట్లా తాగినా దూకారు అంటే అయిపోయినా మెల్లగా.
ఇక చూడుండ్రి, కొత్త అడ్డాలో గాలం వేసినాం. కానీ మా దోస్తుల లొల్లి అబ్బబ్బబ్బబ్బా ఎట్లా అరుస్తున్నారంటే నీళ్ళల్లో ఉన్న చేపలు కూడా భయపడి చెరువు దాటి అవతలకు పోయేటట్టున్నాయి. నోర్లు మూసుకోండిరా, చేపలకు సౌండ్ అంటే పడదు, సౌండ్కి చేపలు భయపడి పారిపోతున్నాయి అని మొత్తుకుంటున్నా. గమ్మున ఉంటేనే గాలానికి చిక్కుతాయని అందరి నోర్లకు ప్లాస్టర్ వేయించిన. ఏ పడ్డది పడ్డది పడ్డది, చివరికి బోని కొట్టినం.
నువ్వు అక్కడ కూడా ఇక్కడ కూడా అలా కట్టేని లడ్డు.
ఇది ముళ్ళు చాలా డేంజర్ ఉంటాయన్న ప్రభన్న.
ముళ్ళు కొడతా అవి.
మస్తు ముళ్ళు చాలా పవర్ఫుల్ ఉంటుంది దీని. ముళ్ళు దిగిందనుకో మరి పనికిరా.
మంచిగా చిన్న తీసుకోండి.
అది ఖాళీ సిగ్నల్ మన స్టార్ట్. ఈ ఎప్పునే ఉంటారు లేపిందాకా ఈ అమ్మాయి దిక్కుమాల ఫోన్లో. హలో హలో
దగ్గర
పోతా నీ ఇష్టం, పోతా ఏది ఇష్టం అడిగితే నా దాన్ని పడితే కంపల్సరీ పావు కిలో కిలో డబ్బా సప్పుడు రాదా? ఎర్ర వస్తుంది డబ్బా. లేదా?
ఎంత ఉండే ఎంత
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు గుంజుతున్నావు, నువ్వు గుంజుతుంది.
ఆ? ఏది? నేనే గుంజు, నేనే గుంజినా. గుంజులు కాలేదు నా డబ్బాలు రప్పున గుంజకపోతాయి అవి. దారం మంచి పెడుతుంటే మంచిది. అడ్డన దానికి అది చేయకు నువ్వు, దాన్ని మాత్రం కాదు చేయకు.
కత్తిస్తలే
పెట్టేసారా? ఒక్క నిమిషం, నేనే వస్తున్నా కాగండి.
అన్న అన్న కదులుతుంది, ఇది కదులుతుంది.
గుంజిందా?
ఉంది
ఎర్ర సప్పుడు వచ్చిందా?
నాకు
ఇప్పుడే ఇప్పుడే
నువ్వు నన్నేం లొకేషన్ బాబు. నేను అదే అంటున్నా, వస్తుంది. ఆ నీళ్ళు అట్లకించ
వచ్చినప్పుడు చెప్పు నాకు అన్న, అక్కడ చూసినప్పుడు చెప్పు నాకు సార్. ఇంకా గుంజుతుంది, రప్ప లేపాలి, రప్ప సంచి వేసుకొని వెళ్ళిపోవాలి. అదేనా? చాలా డేంజర్, చాలా డేంజర్, చాలా డేంజర్. అట్లా లేపకన్నా అట్లా బేకార్.
అరే అంత గుంజేయడం పడుతుంది నాకు. నాకంటే ఘోరంగా ఉంది.
అట్లా నువ్వు ఎంత గుంజినా వేస్ట్ అయ్యా.
కొంచెం కొంచెం అరే అంత
లేప్ లేప్ పడ్డది. అబ్బా సరే నా ఎట్లా చెప్తాను, ఇక్కడ చెప్తాను వేస్తాను.
ఏ ఆలికేస్తున్నావా మంచిగా?
అలా అక్కడే అరే
ఏం కాదు, దానికి ఏం కాదు, దానికి మారిపోవాలి. అదొక్కటి లేదు ఇంట్లో
ఆకులు మళ్ళీ అన్నీ చేస్తాం.
మొత్తం. అంత మంచిగా గుంజినా కానీ అది మూడు సార్లు మూడు సార్లు లాలా వస్తాను పక్కా.
దానికి అంత మంచి ఆహారం ఇస్తున్నాము.
సరేనే కరెక్ట్.
లడ్డు పట్ట కొంచెం లోపలికి కనుకో.
నాదే మంచిగా కూడా ఎవరు మధ్యలో నాశనం అయిపోతుంది. ఏం ఫోన్లో ఏమో.
గిదిగో చూడండి, చిన్న చేపపిల్ల. ఇట్లనే ఒక్కొక్కటిగా మూడు పడ్డాయి. కానీ గింత చిన్నది మనకు సరిపోతాయా? అస్సలు సరిపోవు. మనకు పెద్ద షికారు కావాలి. ఇక్కడ కాకపోతే ఇంకో చోట వేట దొరికే వరకు వదిలే ప్రసక్తే లేదు. ఇగో కొత్త అడ్డా. గాలం వేసిన సెకనికే ఏదో లాగుతోంది.
ముందు పడ్డది.
పడ్డది పడ్డది పెద్ద చేసిండు లడ్డనా అన్న ఉడతా అన్న గక్కడికో
ఏ బాబా లడ్డన్న, వరే వా లడ్డన్న. ఏయ్ దాన్ని నీళ్ళలు వస్తావు లేపు, బురదలేస్తా ఓ ఇక తీసా లేపు.
అన్న గక్కడ పోయి తీయన్న ఇది
అది లడ్డు చేప. ఇగో ఇగో అక్కడే కెమెరా అక్కడే పట్టి ఇగో లడ్డు చేప. ఇక్కడ మస్తున్నాయి నిజంగా.
లోతు మస్తుంది. చెయ్యంగా తింటున్నాయి చూడు.
పడ్డది.
దిగిందా లడ్డు పోయి
తాకింది.
తాకిందా? చేతి తాకిందా?
ముళ్ళు ముళ్ళు కొట్టిందా?
అబ్బబ్బబ్బా, ఇక్కడ గాలం వేయగానే పడుతున్నాయి చూడండి.
అది పక్కన పెట్టాను.
గీడ అసలైన వేట మొదలైంది. ఒక్కొక్కటి పడుతుంటే మాలో ఊపు ఇంకా పెరిగింది.
పడద్దు పడ్డదన్న. మెల్ల మెల్లది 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 అన్న మెల్ల గబ్బున చెప్పలేనా పడ్డదని
చేపల చేప పడ్డాయి.
పోతుంటుంది అట్లా.
ముద్దు ఇయ్యు దానికి. లిప్ లిప్ కిస్ ఇయ్యు,
నేను ఇయ్యలేనా మొన్న?
కిస్ కిస్ ఇయ్యు.
చాలాసేపు నిరీక్షణ తర్వాత నేను ఒక చేప పట్టిన. ఎందుకంటే అప్పటి నుంచి వీలే పట్టిరు, నాకు చేప పట్టడానికి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేరు.
దెబ్బ కనిపిస్తుందా?
ఆ సంతోషం ఎంత అంటే సంతోషం ఉందా? సంతోషం.
<laughs> Sorry sorry.
గాలం వేశాము, చేప పడలేదు. ఎందుకు? గాలానికి జొర్ర లేదు. ఏమన్నా
ఈ పగలపూట ఎక్కువ పడే, ఈ టైంలో ఎక్కువ పడతాయి.
ఇదిగో చేప, ఇప్పుడే నేను పట్టిన చేప.
ఎగ్జాక్ట్ షికార్ అంటే నాలుగు గంటల కన్నా నాలుగు గంటల స్టార్ట్ కానీ ఎన్ని పడతావో పట్టుకొని ఇక దీనికి కూడా ఇదిగో అన్న ఇస్తా వస్తాను జర మనం అనుకున్నాను. ఆ కవర్ పట్టుకో.
అరే రే, అప్పుడే చీకటి పడుతుందిరా. అయినా సరే ఇవాళ వేట ఆగదు. ఇవాళ రాత్రికి దావత్ పక్కా అని ఫిక్స్ అయినాం. లైట్లు వేసుకొని మరీ వేట కొనసాగిస్తున్నాం.
తెల్లగా వస్తున్నా నేను, నల్లగా ఉన్నా కదా.
ఇక్కడ పట్టు లైటు.
ఉండే మనం జర్రలు కనిపిస్తున్నాయి.
అట్లా ఇట్లా ఇట్లా మసలా.
చీకటి పడితే భయం కాదు, బాధ్యత పెరిగింది. ఇగో ఒకటి పడ్డది, ఇగో ఇంకొకటి. అబ్బబ్బబ్బా, ఏం మెరుస్తున్నాయిరా బై. నాలుగు కిలోల వేట అంటే మామూలు ముచ్చట కాదు. ఇవాళ రాత్రికి మా ఊర్లో పులుసు వాసన ఊరంతా రావాలి.
ముందు ముహూర్తం లడ్డనే చేసిండా? లడ్డు తెలుసా తెలుసా అది ముంగడు పోతుంటుంది, ముంగడు పోయినప్పుడు గుంజేస్తుంది.
సూర్యుడు పోతున్నాడు, చీకటి పడుతుంది. ఇక్కడ గాలం వేయగానే ఒక్కొక్కటిగా గాలానికి పడుతున్నాయి చూడండి.
చిన్నగా ఉంది.
ఇక చీకటిని కూడా లెక్క చేయకుండా వేట కొనసాగించినాం.
దానికి వాళ్ళేవు కదా.
ఇక చూడండి దోస్తులు, మొత్తానికి వేట ముగిసింది.
దీనికి పడతాయి, మినిమం పడతాయి మరి.
చివరకు లెక్క చేస్తే అక్షరాల నాలుగు కిలోల చేపలు పడ్డాయి. మొదట్లో ఒక్కటి కూడా దొరకకపోయేసరికి ఆగమైపోయినాం, కానీ ఆఖరికి మస్తు దొరికినాయి. ఊర్లలో అంటారు కదా, ఓపిక పడితే తీపి దక్కుద్ది అని. గట్లనే మా ఓపికకు దక్కిన ప్రతిఫలం గిది. చూసిండ్రు కదా దోస్తులు, మన వేట ఎట్లా సాగిందో.
అయిపోయిందా?
ఇక ఈ చేపలను తీసుకుపోయి మంచిగా చింతపండు పులుసు పెట్టి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటది నా సామి రంగా.
అయిపోయిందా?
అడ్డా మారినా టైం మారినా మన వేట మాత్రం మారదు. ఈ వీడియో మీకు నచ్చితే మీ దోస్తులకు షేర్ చేయండి. మన Prabha Samrat ఛానల్ని గట్టిగా పట్టుకోండి. ఇంకా కిర్రాక్ వీడియోలు రాబోతున్నాయి. ఇక సెలవు.
ఆగన మంత్రం వేస్తున్నా వస్తుంది.
వచ్చింది.
మన మంత్రం సక్సెస్ అవుతుంది మరి.
దోమలు ఎగ్దం వస్తున్నాయి.
వచ్చింది గేలం. దీని చేప దీనికి అదంతా తినేసింది.